అందరికీ నమస్కారం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కీవులు అనగా స్కాములు అంటే స్కామ్ గురించి ఆలోచించిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారు స్కీములు ప్రవేశపెడతారు అనేది ఇది ఒక ఉదాహరణ మరి కొత్తగా చుట్టుమీస మరో స్కామ్ బయటపడద్ది బీసీ మైళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా శాస్తానటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆయన మాట్లాడే మాటలకు చేసే పనులకు వ్యత్యాసం లేకుండా మన స్పష్టంగా కనపడుతుంది బీసీ మైళ్ళు కుట్టుమిషన్ల పేరుతో దాదాపుగా నూట అరవై ఏడు కోట్లు స్కామ్ జరిగింది దీని మీద ఉచితంగా శిక్షణ ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించక ముందే ప్రారంభించక ముందే మాత్రమే తలుపులు తేరడం చేసే స్కీమ్కి మొత్తం లక్ష లక్ష మంది మహిళలకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి లక్ష మందికి రెండు వందల ఇరవై ఇరవై ఒక్క కోట్లు కేటాయించి ఒక్కొక్కరికి మిషన్కి నాలుగు వేల మూడు వందలు చొప్పున రేటు పెట్టి ఒక్కొక్క మహిళకి ట్రైనింగ్ మూడు వేలు చొప్పున కేటాయించి ఏ విధంగా కేటాయించిన లక్ష మందికి మనం లెక్కేసుకుని చూసినట్లయితే డెబ్బై ఐదు కోట్లు అవుతుంది మరి మిగతా నూట యాభై కోట్లు ఎక్కడ ఉన్నాయనేది మా ప్రతిపక్షం ప్రశ్న ఎందువల్లంటే ఎంతసేపు నేను అన్నీ సృష్టించాను నాకు అభివృద్ధి చేయడం తెలుసు ఆర్థిక బలపడడం తెలుసు దేశంలో నేను ఒక్కనే తెలియనని చెప్పుకుంటూ పోతూ ఈరోజు ఎటువంటి స్కీములు బయటపడుతున్నాయంటే ఈ పది నెలలోనే ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానాలు ప్రజలకు తెలిసింది సూపర్ శిక్షణ చెప్పి ఓట్లు వేయించుకుని దాన్ని సూపర్ మోసంగా ప్రకటించారనే సంగతే మనందరూ తెలుసున్న విషయమే తప్పనిసరిగా ఈ స్కీమ్ తేలిదాకా వైఎస్ఆర్ పార్టీ గట్టిగా నిలదీయడానికి సిద్ధంగా ఉంది ఇటువంటి స్కాములు జరగకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు న్యాయం చేయడానికి ప్రతిపక్ష పార్టీగా మేము పోరాడుతాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు బీసీ కార్పొరేషన్ పెట్టినట్టే ఆయన వాటికి తగిన గ్రాంట్ కూడా ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించడమే తప్ప ఆ చైర్మన్ కుర్చీలు కూడా లేకుండా గడిపినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి స్పష్టంగా కనపడుతుంది కదా స్కామ్ జరిగింది అన్నవి మీకు లెక్కలు తెలియలేదా మిశ్ర ఖరీదు లక్షా మూడు మూడు నాలుగు నాలుగు వేల మూడు వందలు ట్రైనింగ్కి మూడు వేలు లక్షా రెండు వేలకి లెక్కైతే అయితే డెబ్బై ఐదు కోట్లు అవుతుంది రెండు వందల ఇరవై ఒక్క కోటి డెబ్బై ఐదు కోట్లు తీసేస్తే నూట ఇరవై నూట యాభై కోట్లు ఏమైంది మీరు ఏ డౌట్ ఉన్నా అడగచ్చు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం